అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వాణిశ్రీ గారు రచించిన ఎంతెంత దూరం అనే ఓ చక్కటి కథని విందాం. ఇక కథలోకి వెళ్దాం. సుబ్బారావు గెడ్డం చేసుకుంటూ ఉండగా ఫోన్ రింగ్ అయింది. ఏమేవ్, ఎవరో చూడు అని గావు కేక పెట్టాడు. ఇంత పొద్దున్నే ఎవరండి అని విసుక్కుంటూ వచ్చి రిసీవర్ ఎత్తి హలో అంది వసంత. బావున్నా వదనా, మీరు బావున్నారా? పిల్లలు కులాసానా? అన్నయ్య గారు ఎలా ఉన్నారు? వసంత మాటలు వినిపిస్తున్నాయి సుబ్బారావుకి. అతనికి అర్థమైపోయింది ఫోన్ చేసింది తన అక్క అని. ఆ అలాగే వదినా అంటూ, ఏమండోయ్ మీ అక్కయ్య మీతో మాట్లాడతారట అన్నది వసంత. సుబ్బారావు రిసీవర్ అందుకొని హలో అక్కాయ్ అన్నాడు. ఒరే సుబ్బు, మేం తిరుపతి వెళ్తున్నారా? ఈరోజు సాయంకాలం బయలుదేరుతున్నాం. నారాయణాద్రి గుంటూరు వచ్చేటప్పటికి 10 అవుతుందనుకుంటాను. అక్కడ ఇంజన్ చేంజ్ చేసుకోవడానికి అరగంట ఆగుతుందట. నువ్వు స్టేషన్కి రా అంది పార్వతి. ఆ అలాగే అక్కాయ్. వచ్చేటప్పుడు మాకు డిన్నర్ తీసుకురా. మా పక్కింటి వాళ్ళు కూడా మాతో వస్తున్నారు. ఆరుగురికి సరిపోయేటట్లు వండించి తీసుకురా. పార్వతి మాటలు వింటూ అలాగే అక్కాయ్ అన్నాడు సుబ్బారావు నీరసంగా. అక్క కాబట్టి వాళ్ళకి తెమ్మంటే సరే, పక్కింటి వాళ్ళకు కూడా వండించి తేవాలంట. తేరగా వస్తుంటే సరి, 10 మందికి తెమ్మంటారు, బుద్ధి లేకపోతే సరి అని గొనుక్కున్నాడు. నువ్వు పోయినసారి హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంట్లో మర్చిపోయిన సెల్ ఫోన్ చార్జర్ తెస్తున్నాను. స్టేషన్లో గుర్తుంచుకొని అడిగి తీసుకో, హడావిడిలో మర్చిపోతావేమో అంది పార్వతి. అలాగే గుర్తుంచుకొని అడిగి తీసుకుంటాలే అన్నాడు సుబ్బారావు. ఏంటండి గుర్తుంచుకొని అడిగి తీసుకుంటానంటున్నారు? కుతూహలంగా అడిగింది వసంత. సెల్ చార్జర్లే అని గెడ్డం గీసుకోవటంలో మునిగిపోయాడు. సుబ్బారావు భోజనం చేసి షాప్కి బయలుదేరాడు. అతని స్కూటర్ స్టార్ట్ చేస్తుంటే హడావిడిగా బయటకొచ్చింది వసంత. ఏమండి, ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు అంది. ఏంటి చెప్పేది అన్నాడు. అదే వదిన ఆరుగురికి భోజనం తెమ్మని చెప్పిందిగా, ఏం వండమంటారు? స్వీట్లు కూడా తీసుకురండి. ఏం వండే పని లేదు అన్నాడు సుబ్బారావు మూతి ముడుచుకొని. హోటల్లో పార్సిల్ చేయించి పట్టుకెళ్తారా? నేనసలు స్టేషన్కి వెళ్తేగా అని వెర్రి నవ్వు ఒకటి నవ్వాడు. అయ్యో, వదినంతగా చెప్తే వెళ్ళకపోతే బావుంటుందా? బాగానే ఉంటుంది. తనకు తన మొగుడికి కాక పక్కింటి వాళ్ళకు కూడా తిండి తేవాలట. బడాయి కాకపోతేను. రైల్లోన క్యాటరింగ్లో ఆర్డర్ ఇచ్చుకోవచ్చుగా. అబ్బే, ఆ భోజనం బావుండదు కదండి. నోరు ముయ్. రైల్లో కూడా ఇంటి భోజనం కావాలంటే కుదురుతుందా? అడ్జస్ట్ అయిపోవాలి, లేకపోతే వండుకొని తెచ్చుకోవాలి. ఆరుగురికి వండడం అంటే మాటలా? నీకెంత కష్టం? వసంత సుబ్బారావు ముఖంలో ఆశ్చర్యంగా చూసింది. తన కష్టం గురించి సానుభూతి చూపించడం ఇదే మొదటిసారి. పని మనిషిని పెట్టమంటే ఇంట్లో నువ్వు కష్టపడేదేముంది, వంటేగా, ఇల్లు ఊడవడానికి అంట్లు తోమడానికి మరో మనిషి కావాలా అని తిట్టిన మనిషేనా వంట కష్టం అంటున్నాడు అనుకుని నివ్వెరపోయింది.
పోనీ మీ సెల్ ఛార్జర్ అయినా తెచ్చుకోవడానికి వెళ్ళాలిగా అన్నది ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ. అవసరం లేదులే, కొత్తది కొనుక్కున్నాను అన్నాడు స్కూటర్ స్టార్ట్ చేస్తూ. పాపం స్టేషన్లో వదినగారు ఎదురు చూస్తూ ఉంటారేమో మీరొస్తారని అంది వసంత. నేను ఈ లోపల ఏదో ఒకటి చెప్తాలే రావడం లేదని, నా కోసం వెయిట్ చేయొద్దని. వాళ్ల తిప్పలు వాళ్ళు పడతారు, వేలకు వేల యాత్రలకని ఖర్చు పెడతారు, తేరగా వస్తుందని ఇంట్లోంచి వండించి తేవాలి అని గొనుక్కుంటూ వెళ్లిపోయాడు సుబ్బారావు. భర్త పీనాసి మనస్తత్వం తెలిసిందే కనుక వసంత నిట్టూర్చి ఇంట్లోకి వెళ్ళిపోయింది. సికింద్రాబాద్లో నారాయణాద్రి ఎక్స్ప్రెస్ బయలుదేరింది. నల్గొండలో ట్రైన్ ఆగగానే పార్వతి భర్త మోహన్ అందరికీ వడల ప్లేట్లు తెచ్చిచ్చాడు. ఇప్పుడు ఎందుకండి డబ్బు దండగా, గుంటూరులో ఎటు భోజనం చేస్తాంగా అంది పార్వతి. మీ తమ్ముడిని నమ్ముకుంటే అయినట్లే, మాడి చావాల్సిందే. అసలు స్టేషన్కి వస్తాడంటావా? నాకైతే నమ్మకం లేదు నవ్వుతూ ఆట పట్టించాడు భార్యని. మా తమ్ముడు ఈ మాత్రం దానికి భయపడతాడా? చూస్తూ ఉండండి, క్యారేజీలతో అందరికీ భోజనం తెస్తాడు అన్నది పార్వతి. మీ తమ్ముడు పీనాసి పుల్లయ్య, నాకు తెలీదా? పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను. వాడితో సినిమాకు వెళితే జోబులోంచి డబ్బు తీయడు. తీరా నేను టిక్కెట్లు కొని తెస్తే, అయ్యో బాబా మేనేజర్ మన ఫ్రెండే, నేను తెప్పిద్దామనే లోపలికెళ్ళాను అంటాడు. హోటల్కెళ్తే వెయిటర్ బిల్లు తెచ్చే సమయానికి చెయ్యి కడుక్కునేందుకు వాష్ బేసిన్ దగ్గరకు వెళ్తాడు. నేను ప్లేట్లో డబ్బులు పెట్టాక నేనిచ్చేవాడిని కదా అంటాడు అంటూ మొదలుపెట్టాడు మోహన్. అతని మాటలకు కంపార్ట్మెంట్లో ఉన్నవాళ్లు నవ్వారు. ఇక చాలండి అంటూ విసుక్కుంది పార్వతి. మా పిల్లలు చిన్నప్పుడు సినిమాకి తీసుకెళ్లమని గొడవ చేస్తే తీసుకెళ్లి తన ఫస్ట్ క్లాస్ టికెట్ కొనుక్కొని వాళ్లని థర్డ్ క్లాస్లో కూర్చోబెట్టేవాడు. ఇంటర్వెల్లో ఒక చిప్స్ ప్యాకెట్ కొని ఇద్దరినీ తినమనేవాడట. ఒక కూల్ డ్రింక్ ఇద్దరినీ చెరికాస్త తాగమనేవాడట అని పకపకా నవ్వాడు మోహన్. చాలండి, వాడిది పీనాస్థానం ఏం కాదు, పొదుపుగా ఉంటాడు. చిన్నప్పటినుంచి వాడంతే. రూపాయితో పోయేదానికి 10 రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టాలి అనేవాడు అంటూ తమ్ముణ్ణి సమర్థించుకుంది పార్వతి. అంతేలే, చిల్లర కొట్టోడికి అన్నీ చిల్లర బుద్ధులే మరి అన్నాడు మోహన్ భార్యని ఎత్తిపొడుస్తూ. ఇంతలో క్యాటరింగ్ బుకింగ్ క్లర్క్ వచ్చి, సార్ మీల్స్ కావాలా అని అడిగాడు. అవసరం లేదు, అందరి తరపున తనే చెప్పేసింది పార్వతి. అతను ముందుకు వెళ్ళిపోయాడు. ఇంతలో మోహన్ సెల్ రింగ్ అయింది. హలో అన్నాడు మోహన్. బావా, నేను సుబ్బారావుని. ఆ చెప్పు. సారీ బావా, అక్కాయి గుంటూరులో భోజనాలు అరేంజ్ చేయమంది. మా కొట్లో గుమస్తాకి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. అయ్యో ఏమైంది పాపం? సైకిల్ మీద నుంచి పడ్డాడు, కాలుకి ఫ్రాక్చర్ అయిందేమో పాపం. సర్లే ఓయ్, నువ్వేం చేస్తావు? గుంటూరులో నువ్వు స్టేషన్కు రావటం లేదు అంతేగా? అంతే బావా. సరే మీ అక్కతో మాట్లాడు అని వచ్చే నవ్వుని ఆపుకుంటూ భార్యకు ఫోన్ అందించాడు.
సర్లేరా, ఇప్పుడైనా చెప్పావు నయమే, తీరా గుంటూరుకొచ్చాక చెప్పావు కాదు, చచ్చేవాళ్ళం అన్నది పార్వతి నిష్ఠూరంగా. అది కాదక్కా అని సుబ్బారావు ఏదో చెప్పబోయాడు. సర్లేరా, మా తిప్పలు మేం పడతాంలే అని ఫోన్ కట్ చేసింది పార్వతి. మోహన్ అతని పక్కింటి వాళ్లు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ వచ్చే నవ్వును ఆపుకున్నారు. గట్టిగా నవ్వితే పార్వతి ఫీల్ అవుతుందని కళ్లతోనే సైగలు చేసుకున్నారు. మోహన్ లేచి క్యాటరింగ్ వాడిని పట్టుకుని మీల్స్ ఆర్డర్ చేసి వచ్చి కూర్చున్నాడు. మనకీ రోజున గుంటూరు గోంగూర, పండు మిరపకాయల పచ్చడి, గుత్తి వంకాయ కూర, బాపట్ల మొలకొలకల అన్నం రుచి చూసే ఛాన్స్ తప్పిపోయింది అన్నాడు మోహన్ ట్రాజడీ మొహం పెట్టి. పార్వతి భర్త వైపు కొరకొర చూసింది. కొంతకాలం తర్వాత సుబ్బారావు ఫోన్ చేశాడు. అక్క, సుందరికి ఎల్లుండి హైదరాబాద్లో ఇంటర్వ్యూ ఉంది. రేపు ఉదయం పల్నాడికి గుంటూరులో ట్రైన్ ఎక్కిస్తున్నాను. సికింద్రాబాద్ వచ్చేటప్పటికి 10:30 అవుతుందనుకుంటాను. ఎవరైనా స్టేషన్కొచ్చి రిసీవ్ చేసుకోండి. ఇంటర్వ్యూ అయ్యాక మళ్లీ ట్రైన్ ఎక్కించి ఫోన్ చేయండి. గుంటూరులో రిసీవ్ చేసుకుంటాను అన్నాడు. ఎల్లుండా? ఒరే సుబ్బు, మేము ఊళ్ళో ఉండటం లేదు. నువ్వు నీ కూతురి వెంట వచ్చి ఇక్కడ ఏదైనా లాడ్జిలో దిగు. పని పూర్తి చేసుకుని వెళ్ళు, సరేనా అని ఫోన్ పెట్టేసింది పార్వతి. సుబ్బారావు అయోమయంగా భార్య వంక చూశాడు. మీ పిసినారితనంతో వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు మీకు బాగా జరిగింది అనుకుంటూ మనసులోనే నవ్వుకోసాగింది వసంత. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.